విజయవాడ వరదలకు మనుషులతో పాటు అనేక మూగజీవాలు ఆహారం లేక అల్లాడిపోయాయి. అలాంటి వాటికి పలు స్వచ్ఛంద సంస్థలు అండగా నిలుస్తున్నాయి. Breathing, అనిమల్ వారియర్స్ వంటి సంస్థల ప్రతినిధులు మూగజీవాల ఆకలిని తీరుస్తున్నారు. కుక్కలు, ఆవులు, పిల్లులు వంటి మూగజీవాలకు ఆహారం అందిస్తూ మంచి మనస్సు చాటుకుంటున్నారు. వరదల్లో చిక్కుకున్న సుమారు ఏడు వందల మూగజీవాల్ని రక్షించామని సంస్థ ప్రతినిధులు చెబుతున్నారు. మరిన్ని విషయాలు మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడలో సంభవించిన వరదలతో మనుషులతో పాటు మూగజీవాలు కూడా అల్లాడిపోయాయి. ఆహారం లేక తీవ్ర ఇబ్బంది పడ్డాయి. అలాంటి మూగజీవాలకు అండగా పలు స్వచ్ఛంద సంస్థలు నిల్చుంటున్నాయి. అలాంటి స్వచ్ఛంద సంస్థకు సంబంధించిన పలువురు వ్యక్తులు మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళు ఎలాంటి సేవలు అందిస్తున్నారో తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు మూగజీవాలకు సంబంధించి ఎలాంటి సేవలు అందిస్తున్నారు?
మనకి తెలిసిందండి బుడమేరు కట్ట ఎట్లా తెగిందో, సడన్ ఫ్లాష్ ఫ్లడ్ అనమాట. థౌజండ్స్ ఆఫ్ యానిమల్స్ ఇక్కడ ఉండిపోయాయి. హ్యూమన్స్ అయితే వాళ్ళంతా వాళ్ళు వెళ్ళిపోయారు. అండ్ గవర్నమెంట్ ఎంతో కొంత సాయం చేసింది. కానీ ఆ కుక్కలు కానీ, పిల్లులు కానీ, ఆవులు కానీ, వీళ్ళని తీసుకెళ్లే వాళ్ళు కానీ, వాళ్ళందరూ వాళ్ళు వచ్చే మార్గం కానీ ఎక్కడ లేదనమాట. సో మేమందరం డిఫరెంట్ ఎన్జిఓస్ కూడగట్టుకొని ఉన్న వాలంటీర్స్ అనేది తీసుకొచ్చి ఫస్ట్ ఫీడింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఒక పాయింట్ కి వెళ్ళటం, కొన్నిసార్లు పీకల్లోకి వచ్చింది, నడుములోకి వచ్చింది, మోకాల్లోకి వచ్చింది. స్టిక్స్ పట్టుకొని, ట్యూబ్స్ వేసుకొని, బోట్స్ వేసుకొని, ఎన్డీఆర్ఎఫ్ సహాయం తీసుకొని మేము డిఫరెంట్ పాయింట్స్ కి వెళ్తూ వాలంటీర్స్ అందరూ స్ప్లిట్ అయ్యి అక్కడ ఏ యానిమల్ అరుస్తోంది ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఫీడింగ్ చేసి కుదిరితే సేఫ్ ప్లేస్ లో, డ్రై ప్లేస్ లో పెట్టడం జరిగింది. ఇప్పటికి సెవెన్ హండ్రెడ్ యానిమల్స్ దాకా ఫీడింగ్ చేసామండి లాస్ట్ సెవెన్ డేస్ లో. అండ్ ఆవులకు కూడా గాయాలయ్యి చలిలో వణుకుతూ అట్లా ఉన్న వాటికి మెడికల్ అసిస్టెన్స్ కూడా ఇచ్చాము. ఇప్పటికీ ఇంకా ఉన్నాయండి కొన్ని ఏరియాస్, కొన్ని పాకెట్స్ లో అయితే ఉండిపోయాయి. వాళ్ళని కూడా రెస్క్యూ చేస్తున్నాము. తాకిడికి ఎన్నో స్నేక్స్ కూడా కొట్టుకుంటూ వచ్చేసాయి ఇళ్ళకి. వాటిని కూడా మేము ఇమీడియట్ గా వాళ్ళని చంపకుండా స్నేక్స్ కి హాని చేయమని చెప్పి వాళ్ళకి మేము రెస్క్యూ చేయడం జరుగుతుంది.
మీరు ఆహారంగా మూగజీవాలకి ఏమేమి పెడుతున్నారు?
పెరుగన్నంతో పాటు డ్రై ఫుడ్ అది ఉంటుంది కదా, డాగ్ ఫుడ్, సో అదంతా మిక్స్ చేస్తున్నాము. ఆవులకి వచ్చేసరికి బనానాస్ అవి పెడుతున్నామండి.
ఇది ఒక సేవా దృక్పథంతో చేస్తున్న పని. ఈ వరద ప్రభావం ఉండి ఉండేటప్పుడు కూడా మీరు అనేక మూగజీవాలను రక్షించారు. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. కాకపోతే యానిమల్స్ గురించి కూడా కొంచెం గవర్నమెంట్ తీసుకుంటే బెటర్గా ఉంటుందని అనుకుంటున్నాను.
పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు చెబుతున్నది అంటే ఆ మనుషులకైతే ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా నిలుస్తుందని, మూగజీవాలకు కూడా ప్రభుత్వం నుంచి కూడా ఆహారం అందుబాటులో ఉంచితే మరిన్ని జీవరాశుల్ని రక్షించేదానికి అవకాశం ఉంటుందని చెప్పి చెబుతున్నారు. కెమెరామెన్ సోమేష్తో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.